నీతులు జస్ట్ పక్కోళ్ళకి చెప్పడానికే. అంటే ఒకసారి ఇట్లా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇట్లా చూస్తే బోల్డన్ని సంఘటనలు గుర్తొస్తున్నాయి. జనరల్గా ఎవరి పేర్లు చెప్పకుండా, మా ఇంటి ఎదురుగా చుట్టుపక్కల ఎవరింట్లో గొడవైనా బూతులు కామన్, నీతులు కామన్. చుట్టుపక్కల అందరి సలహాలు ఇవ్వడం కామన్. అయ్యా అట్లా పెద్దోళ్ళని అరవద్దు, ఇట్లా మాట్లాడొద్దు, అట్లా మాట్లాడొద్దు. వీళ్ళు అవి ఎవ్రీడే చేస్తున్నారు. మళ్ళీ నేను అప్పుడే గట్టు మీద నుంచి చూసేవాడిని, ఎంత దొంగనా కొడుకే ఆ మనిషి అసలు.
అవును. కన్వీనియంట్‌గా.
కన్వీనియంట్గా అసలు అవకాశం వస్తే మామూలు నీతులు చెప్పరు అసలు. ఒకవేళ దేవుడు వచ్చిందని సలహాలు ఇయ్యడు, ఆ రేంజ్ సలహాలు. ఇప్పుడు నీతులు అనేవి చాలా లేయర్స్ లేయర్స్లో ఉన్నాయి. ఇప్పుడు పేరెంట్స్ పిల్లలకు చెప్తారు చూడు నీతులు, మళ్ళీ వాళ్ళు ఆచరించరు అవి. నేను ఒక చిన్న జోక్ విన్నా, అనుకుంటే జోకు లేకపోతే అనెక్డాట్ లేకపోతే వెరీ సీరియస్ మ్యాటర్, ఎట్లన్నా తీసుకోవచ్చు అది. పిల్లవాడు స్కూల్ నుంచి పెన్సిల్ దొంగతనం చేసుకొస్తాడు. వాళ్ళ మదర్ చెప్తుంది, పెన్సిల్ దొంగతనం చేసుకురావడం తప్పు. ఏంటే ఏం జరుగుతుందంటే వాళ్ళ తండ్రి వస్తాడు, అంటే ఇట్లా పళ్ళున కొడతాడు ఒకటి, ఎందుకు దొంగతనం చేయొద్దని తెలీదా నీకు, నువ్వు ఇంకొకసారి స్కూల్ పిల్లల నుంచి దొంగతనం తీసుకొని రావద్దు, నేను మా ఆఫీసులో ఎత్తుకొస్తాను, నేను
కావాలంటే.
కావాలంటే. చూడు అసలు ఇద్దరు సేమ్ బోట్లోనే ఉన్నారు. పక్కవాడికి చెప్పడానికి చాలా పవర్ఫుల్ ఉంటుంది ఈ సలహా అన్నది. మన మీద తీసుకున్నప్పుడు చాలా కష్టం అయిపోతుంది. నాకు మస్తు సంఘటనలు. నీకు ఎవరైనా ఇచ్చారా సలహాలు?
ఓహ్! చాలా అంటే దట్స్ న్యాచురల్‌గా అది హ్యూమన్ టెండెన్సీ అవుద్దా మరి ఏమనాలో. ఇప్పుడు ముఖ్యంగా
ఆ టెండెన్సీని బొందబెట్టాలి ఫస్ట్. నేనైతే నిర్ద్వంద్వంగా తిరస్కరించింది 2009 సలహాలని. నేను చెప్పిన, నేను అడగకుండా నాకు దయచేసి సలహాలు ఇవ్వద్దు ప్లీజ్. ఇది నేను తీసుకున్న జీవితకాలం స్టాండ్. అందుకే దాదాపు అన్ని టాక్స్లోనూ లేకపోతే నా ఆటోబయోగ్రఫీలో ముందు మాటలో చివరి ఎండ్ అయ్యే మాట ఇది. అదేంటంటే నేను ఎవరికి సలహాలు ఇవ్వను, నేను ఎవరి నుంచి సలహాలు తీసుకోను. మీకు కావలిస్తే నన్ను అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు ఎవరో యూట్యూబ్లో కామెంట్ పెట్టారు, అంటే ఎంత సొఫిస్టికేటెడ్ కొండగొర్రెలు ఉంటాయంటే, అంటే they don't even know the nuances in the language. సలహాకి సూచనకి తేడా తెలియదు. సూచన అందరూ చేయొచ్చు, సలహా ఎవరు ఇవ్వడానికి వీల్లేదు. సూచనకి సలహా రెండు సేమ్ కనిపిస్తాయి. చెత్త వేయొద్దు సూచన, నీవు చెత్త వేస్తే మంచిది కాదు, అది నీ ఆరు, ఇది సలహా కిందకి వచ్చేసింది.
సలహా. హ్మ్.
సూచన అనేది జనరల్గా సమస్త మానవాళికి ఇవ్వచ్చు. సలహా అనేది ఒక వ్యక్తి వైపు డైరెక్ట్ చేయబడ్డది. అది వ్యాక్యూమ్లో సలహా ఉండదు.
హ్మ్.
మనం ఎప్పుడు ఒక గాలికి సలహా ఇయ్యం, లేకపోతే సమూహానికి సలహా ఇయ్యం. సలహా ఎప్పుడు ఒక వ్యక్తికి ఒకవేళ గుంపుకి ఇచ్చినప్పుడే ఆ గుంపులో ఉన్న వ్యక్తి వ్యక్తికి సలహా ఇచ్చినట్టే అది.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా మౌనంగా ఉండండి, ప్రతి ఒక్కరికి చెప్పినట్టే. సూచన అంటే ఏంది? మౌనంగా ఉంటే బాగుంటుంది, మౌనం అవసరం, ఇట్లా చెప్పి సూచన అంతే ఇది.
హ్మ్.
సో ఆశ్రమం కాబట్టి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఆలోచించండి, సూచన ఇది. సో ఆల్మోస్ట్ సిమిలర్ కనిపించినప్పటికీ చాలామందికి ఇప్పుడు నేను యూట్యూబ్లో చెప్పిన సలహాలు అనుకుంటున్నారు పిచ్చి నా కొడుకులు, సూచనలు అవి.
హ్మ్.
ఇష్టం ఉంటే సూచన ఇష్టం ఉంటే పాటించవచ్చు, లేకపోతే లేదు.
లేకుంటే లేదు.
సలహా అనేది డాక్టర్ ఇచ్చే ప్రిస్క్రిప్షన్ లాంటిది అట్లా.
పాటించాలి. హ్మ్. హ్మ్.
సో అన్సొలిసిటెడ్ advice ఇచ్చే వాళ్ళంటే నాకు అంటే I ignore them.
హ్మ్. Right word unsolicited. Yeah!
అంటే వద్దురా బాబు అంటే నీ తొక్కలో advice మళ్ళీ ఇస్తారు.
అదొక అర్జీ అన్నమాట.
అబ్బో అసలు మామూలు అర్జునుడు ఇంట్లో ఎవడినా కనుక బయట వాళ్ళకి ఇస్తారు.
ఆ! అవును.
మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు, చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన నాతో చెప్తున్నాడు, కష్టపడాలి అయ్యగారు, కష్టపడాలి, మనిషిని వాడు కష్టపడాలి. తర్వాత అన్న డబ్బు సంపాదించాలి నువ్వు, మీ ఇంట్లోకి పేరు రా. సరే నాకు ఎంత చెప్తున్నావు, మరి నువ్వేమైనా చేసావు అటువంటిది అంటే పెద్దలతో మాట్లాడే తరీక తెలియదు అంటున్నాడు. ఒరే నీ అమ్మ, నువ్వు నేను నా తిప్పలు నేను సైకిల్ మీద పోతుంటే ఆపి నన్ను మాట్లాడి నువ్వు నాకు సలహా ఇచ్చి నువ్వు చెప్పేది పాటిస్తున్నావా అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఈత నేర్పేటోడు చెప్తున్నాడు అట్లా కొట్టు ఇట్లా కొట్టు ఇట్లా కొట్టు అని. ఇప్పుడు వీడు అడిగాడు, నీకు వస్తా డాడీ? నాకు రాదు కానీ నువ్వు మంచిగా కొట్టు, అట్లా ఎట్లుంటుంది? అది మోసం అది.
యాహ్! యాహ్!
సో నాకు చాలా ఎర్లీ ఏజ్లోనే నాకు ఈ ఈ ఈ బలమైన సంవేదనలు కలిగినాయి. మనిషి ఆచరించకుండా, ఇప్పుడు సలహా ఎవరిస్తే తీసుకోవాలంటే ఎవరైతే ఆచరిస్తున్నాడో అట్లాంటి వాడు సలహాని చాలా రిఫైన్డ్గా ఇస్తాడు. Because వాడి కష్ట నష్టాలు తెలుసు, వాడికి తెలుసు, దాని యొక్క ఆరా తెలుసు, ఏ మేరకు చెప్పాలో తెలుసు వాడికి.
స్పెసిఫిక్‌గా. హ్మ్.
అంటే వాడు ఆచరిస్తున్నాడు కాబట్టి వాడికి తెలుస్తుంది. ఏమి తెలియని వాడు, ఆచరించని వాడు సలహాని చాలా బోల్డ్గా బ్లేటెంట్గా ఇస్తాడు. ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ లాగా, మనిషి అంటే ఇలా ఉండాలి, ఇలాగే చేయాలి, ఇట్లనే బీకాలి.
హ్మ్.
రియల్ పర్సన్. ఇప్పుడు సినిమా ఎవరైతే రివ్యూస్ చేస్తున్నారో తీయని వాళ్ళు ఇచ్చిన సలహాలు, తీయని వాడు సినిమా గురించి ఏ జ్ఞానం లేని వాడు చేసినంత క్రిటిసిజం, సినిమా తీసిన వాడు అది హిట్ ఆఫ్ ఫ్లాప్ ఎప్పుడు చేయడు.
హ్మ్.
Because cinema తీసినప్పుడు ఒక 3 నెలల నుంచి ఒక సంవత్సరం నువ్వు సమయం ఇచ్చి దాని గురించి ఆలోచించి మంచి కథను చెడ్డ కథను పెన్ డౌన్ చేసి దాన్ని ఒక టీంకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక టీంని సెలెక్ట్ చేసుకొని ఒక లొకేషన్కి వెళ్ళి ఒక సెట్లో ఎక్స్ప్లెయిన్ చేసి నిరంతరం అది ఒక యోగంలాగా చేసి అట్లా ఎవరైతే చేస్తారో వాడికి తెలుసు ఒక సినిమా సక్సెస్కి ఫెయిల్యూర్కి బియాండ్గా అసలు సినిమా తీయడం చాలా గొప్ప విషయం.
యాహ్! రిఫైన్ చేస్తూ చేస్తూ. Correct. Correct. Beautiful. Yeah! Yeah! It Lot.
అట్లాంటి వాడు ఊరికే సలహాలు ఇవ్వడు.
Yeah!
ఒకవేళ వాడు మరీ చెప్పవలసి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా తీసినందుకు I appreciate అంటాడు. అంటే he begins in the right way. గుర్తుపట్టవచ్చు. అనుభవించి అక్కడి నుంచి సలహా ఇస్తున్నవాడు, అనుభవించకుండా ఉత్తగా కోడి సలహా ఇస్తున్నవాడిని ఈజీ గుర్తుపట్టవచ్చు. నేనైతే గుర్తుపడతా, అట్లాంటి వాళ్ళని నా దగ్గర కూడా రాని.
ఇది కాకపోతే ఇదంతా ఇంపల్సివ్ బిహేవియర్ కదా! హ్యూమన్ బీయింగ్‌కి.
అంటే నువ్వేదో చెప్పాలి, ఉబలాటం.
హ్మ్. ఆ! ఏదో ఉద్ధరించాలి. అదా
100 అసలు వాళ్ళకి ఏం చెప్తున్నారో 90% ఆఫ్ the పీపుల్కి తెలియదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ సలహా ఇవ్వక్కర్లేదు, నువ్వు ఆచరిస్తే చాలు. అది చూస్తే డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకసారి చూసుకుంటే నేను ఎవరికి ఏ సలహా ఇవ్వను, రిక్వెస్ట్ చేస్తా, ఒక మేరకు రిక్వెస్ట్ చేస్తా. అంటే దాన్ని డిస్టర్బ్ చేయొద్దనో లేకపోతే కొంచెం అంతే తప్ప ఊరికే పక్కన కూర్చోబెట్టుకొని అసలు ఒక వ్యక్తికి సలహాలు ఇవ్వడం అనేది లేదు అసలు.
ఇంగ కంటిన్యూయస్‌గా నీతులు చెప్తూ ఉంటుంటారు జనరల్‌గా. పిల్లలైతే మీ అమ్మ వాళ్ళ మాట వినాలి, స్కూల్‌లో చదువుకోవాలి.
అవును, ఇప్పుడు వాళ్ళు చెప్పింది నిజంగా వాళ్ళు కాన్షియస్గా చెప్పారనుకో, అప్పుడు స్టేట్మెంట్ మారిపోతుంది. సో సత్యం మాట్లాడండి, సత్యం అంటే ఏంది అని పేరెంట్కి తెలియకుండా ఆ స్టేట్మెంట్ చెప్పడానికి వీల్లేదు.
హ్మ్.
నిజం మాట్లాడు అని చెప్తారు కదా, నిజం అంటే ఏందో చెప్పమని సూటిగా నిజం అంటే ఏందో పేపర్ అసలు డిఫైన్. నిజాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ట్రూతా?
సత్యం అంటే
నిజం రియాలిటీయా? లేకపోతే
చూసినా తెలియదు.
హ్మ్.
అంటే నిజంగా మనం దాని వైపు చూస్తే తెలియదు అసలు.
ఆ!
నేను ఒకసారి చాలా ప్రయోగాలు చేశా. అంటే తెలియకుండా వాళ్ళ ముందే వాళ్ళని ఎక్స్పోజ్ చేసి నేను చాలా విషయాలు తెలుసుకున్న తర్వాత నేను కూడా నా మీద టెస్ట్ చేసి చూసుకున్నా. ఇప్పుడు అసలు నాకు పాత పాటలు అంటే చాలా ఇష్టం అట్లా మాట్లాడుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పేపర్ ఇచ్చి అసలు మీకు ఎన్ని పాటలు వచ్చు రాయండి, పేర్లు. ఒక్కొక్కరు 7, 8, 9, 10 కంటే రాయలేకపోయినారు. వాళ్ళ వయసు 70 సంవత్సరాలు.
70.
మళ్ళీ అసలు ఇళయరాజా కంటే ఎక్కువ చెప్తున్నారు పాటల గురించి. అసలు ఆ పాట, అసలు పాత పాటలు వింటూ మైమర్చు అంటే వాళ్ళు ఏనాడు ఒక కొత్త పాట అన్వేషించలే. ఎవడో రేడియోలో పెడితే వెళ్ళి ఇంకా సో ఇక్కడ ఏదో బూత్ వచ్చింది సోది పెడతారు. ఇంకా వాళ్ళంతకు వాళ్ళు ఎప్పుడూ ఒక పాట అన్వేషించలే. వాళ్ళంతకు వాళ్ళు ఒక పాట వినేది చాలా అద్భుతమైన పాట అని గుర్తించలే. ఏదో ర్యాండమ్గా విన్నారు, అవి మంచి పాటలు నిర్ణయించుకున్నారు. నేను తర్వాత అట్లీస్ట్ ఒక 50 నుంచి 100 మందిని నేను ఈ ప్రశ్నలు వేసింటా, నీకు పాట అంటే ఇష్టం కదా, ఒక్క పాట పూర్తిగా వచ్చిన పాట ఉందా? ఆహా. ఇప్పుడు నేనేం చెప్తాంటే ఒక పాట ఇష్టమైతే అట్లీస్ట్ 10 పాటలను నీ జీవితంలో మరణించే లోపు, ఇది మళ్ళీ సూచన, సలహా కాదు,
హ్మ్.
పూర్తిగా నేర్చుకో, దాని సాహిత్యం నేర్చుకో, దాంతోపాటు పాడుకో. అదొక ధ్యాన ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
అంత సగం సగమే.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరన్నా పాడితే ఏమో మెచ్చుకుంటారు, మళ్ళీ వీళ్ళు నేర్చుకోరు. ఆ పిల్లవాడు అసలు ఎంత బాగా చదువుతున్నాడు భగవద్గీత. నిజంగా నీకు బుర్ర ఉంటే ఫస్ట్ నువ్వు ఆ టీవీ బంద్ చేసిన కూడా ఒక 3 శ్లోకాలు ఈరోజు నేర్చుకోవాలి. ఇప్పుడు ఆ ముసలామె వీడియో ఉంటే అప్పటికప్పుడు ఒక చిన్న పాట రాసి ఇంటర్నెట్లో బోల్డని పాటలు ఉన్నాయి, పెట్టొచ్చు. కానీ మనకి ఒక ఇంటెలిజెన్స్ ఉంది, ఆమెను చూస్తే ఒక సంవేదన కలుగుతుంది.
హ్మ్.
ఎంతసేపు నువ్వు వేరే వాడు ఇచ్చింది అదే అంటగడతావు ఒక వీడియోకి కానీ, లేకపోతే ఎక్కడ విన్నా నీ సొంత అవగాహన అసలు అంటే ఏముంది అసలు. నాకు గుర్తొచ్చింది, జార్జ్ గుర్జీఫ్ దగ్గరికి ఒక అప్పట్లో ఫేమస్ ఫిలాసఫర్ వచ్చాడంట, నాకు పేరు గుర్తులేదు, అంటే క్వైట్ రిప్యూటెడ్ పర్సనాలిటీ.
హ్మ్.
సో అతను ఒక తెచ్చిన ఆర్గ్యుమెంట్ ఏంది అంటే, ఇది చాలామంది జ్ఞానుల జీవితాల్లోనే వచ్చింది. అంటే నాకు ఎంత తెలుసు, అయినా నన్ను ప్రజలు పట్టించుకోవడం లేదు, నువ్వు ఏదో కలిబులు మాటలు చెప్తుంటే నువ్వు నీకు ఫాలోయింగ్ పెరుగుతుంది, దా మన ఇద్దరం చూసుకుందాం ఎవరు గ్రేటో.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు బుద్ధుడి దగ్గరికి వచ్చారు, రమణ మహర్షి దగ్గరికి వచ్చారు. రమణ మహర్షి అయితే ఒకసారి ఎవరు వచ్చి ఇట్లంటే నువ్వే గ్రేట్ పో అన్నాడు. అట్లా కాదు, పోటీ పెట్టుకోవాలి అంటే ఇక్కడ నేను తప్ప ఎవరు లేరు, ఎవరితో పోటీ అన్నాడు.
సింపుల్‌గా ఆన్సర్ అయిపోయింది.
అయితే రమణ మళ్ళీ చెప్పాడంట, సరే పోటీ కావాలంటే పెట్టుకుందాం, కానీ పోటీ పెట్టుకోవాలని అడిగింది నువ్వు, ఎప్పుడు పెట్టాలో నేను చెప్తాను, ఓ వేచి చూడగలవా? అడిగి అర్థమైపోయింది. ఇప్పటి చెప్పాడు, నేను రెడీగా ఉన్నా పోటీ, కానీ నువ్వు అడిగినప్పుడు ఎందుకుంటా, నువ్వు అడిగావు నేను చెప్తాను, I'm ready అని చెప్పినప్పుడు అంతవరకు నువ్వు ఉండు.
ఉండు.
ఎందుకంటే నాకు ఆసక్తి లేదు యాక్చువల్లీ, నీకోసమే నేను ఈ మాత్రం ఆసక్తి ప్రదర్శిస్తున్నా, you should wait. ఎవడు ఉంటాడు ఎవడు ఏ బుద్ధి. అయితే ఈ జార్జ్ గుర్జీఫ్ దగ్గరకు వచ్చి నేను చాలా విషయాలు తెలుసు నాకు అది అని చెప్పిన తర్వాత గుర్జీఫ్ పేపర్లో కట్టేసాడు. వెరీ సీరియస్ మ్యాన్ గుర్జీఫ్, కొడతాడు, ఆయన చూపులోనే ఒక దార ఉంటుంది. అంటే he never entertained stupidity. హార్ష్గా చెప్పేశాడు అంతే, సింపుల్. అంటే సింపుల్ చెప్పాలంటే ఎవరన్నా పాట పాడకపోతే లేచి వెళ్ళిపోయాడు అంతే. అసలు అనవసరంగా విని చెవులను బాధ పెట్టుకొని భలే శృతి ఏమనుకుంటారు ఇట్లాంటిది ఏమీ లేదు. It could you please stop, అయిపోయింది. అయితే అరే నీకు పెట్టినది అక్కడ ఆల్రెడీ నీ టేబుల్ మీద పెట్టినా, అది కూడా తిను, పూరా కావు.
నానమ్మ తీసుకోమని చెప్పి. నాన్న నీ బట్టలు కింద తీసుకొని నానమ్మ రూమ్లో పెట్టినా, కావాలంటే అక్కడ తీసుకో.
ఓకే, అయితే గురుజీ పేపర్లో కట్టి ఇచ్చి చెప్పాంట, అసలు నీకేం తెలుసో రాయి, ఈ చిన్న నీకేం తెలుసో రాయి, నీవు ప్రాక్టికల్గా నీ అంతకు నువ్వు తెలుసుకుని అనుభవిస్తుంది రాయి, సమాచారం రాయకు.
సో ఈ చిన్న తేడా తెలియదు జనాలకి.
బా yeah, what a
So what you knew and what you know as an information. ఇప్పుడు తాజ్మహల్ గురించి తెలుసా అంటే తెలుసు అంటారు, తెలియదు యాక్చువల్లీ. నీకు ఓన్లీ సమాచారం మాత్రమే తెలుసు. సమాచారము తెలియడము తెలియడము కాదు. అంటే అర్థమైందంటే అర్థమైందంటారు. అర్థం కావడం అంటే ఓన్లీ మానసికంగా అర్థం కావడం కాదు, నీ శరీరానికి అర్థమైతేనే మొత్తం అర్థమైనట్టు. లేదా మనిషి చెప్పాలి నాకు సమాచారంగా తెలుసు. తెలివైన వాడు ఇట్లా జ్ఞాని ఇట్లా చెప్తాడు, నాకు అనుభవంగా తెలియదు, సమాచారంగా తెలుసు, నేను విన్నాను, నాకు తెలియదు. సో ఎంత బాగుంది, నేను విన్నాను బట్ నాకు తెలియదు. నాకు తెలుసు అదొక పుస్తకం ద్వారా, మరి ఆ పుస్తకం నిజమో కాదో తెలియదు. ఇలా ఉండాలి వ్యాఖ్య. అప్పుడు ఎదుటి వ్యక్తి కన్ఫ్యూజన్లో ఉండకుండా ఒక క్లారిటీ ఉంటుంది. సో ఎప్పుడైతే జార్జ్ గుర్జీఫ్ మెలక పెట్టాడో మనోడు పేజీలకు పేజీలు రాశాడు. రాస్తుంటేనే తెలుస్తుంది తను రాసిన ప్రతి లైను తనది కాదు, వేరే వాళ్ళది. అంటే తన మైండ్లో ఉన్నదంతా Encyclopaedia Britannica వేరే వాళ్ళ ద్వారా వచ్చింది.
information.
మళ్ళీ ఆ పేపర్స్ అన్నీ తీసుకెళ్ళి ఇవ్వబోయి లేదు లేదు, మళ్ళీ అందులో చదివి తనకు రూఢిగా ఏం తెలుసు అని ఎంక్వైరీ చేస్తే దానికి కూడా అంతఃశ్రోత వేరే వాళ్ళ ద్వారానే వచ్చింది, తనకు తెలియదు. అట్లా ఎంక్వైరీ చేస్తూ పోతుంటే అసలు తను ఈ క్షణం అనుభవిస్తున్న జీవితానికి ఏది తన అనుభవం కాదు ఆధారం. ఎవరెవరో చెప్పిన మాటలు, మా తాత ఇట్లా చెప్పాడు, మా నేను ఇట్లా చెప్పాడు, ఆ పుస్తకం అట్లా ఉంది, ఇది చెప్తే ఆచరించి, అసలు నీకేమనిపించింది ఎప్పుడు తెలియలేదు. ఫైనల్గా ఒక 4-5 డేస్ తర్వాత he just handed over a small piece of paper to Gurdjieff. He just wrote, I don't know anything.
బా brilliant.
And Gurdjieff said, come, we are friends now, I too don't know anything, let us discover. At least ఇప్పుడు విషయం అంతా ఏంటంటే నాకు అది తెలియదు, తెలియదని తెలుసు నాకు, నీకు తెలియదని తెలియదు అంతే. ఇప్పుడు స్పష్టంగా తెలిసిపోయింది ఇది ఏం తెలియదు. సో అట్లా మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది చాలా చెప్తారు. ఇది ఒక్కటే ఆధారం, ఎవడైతే ఆచరించి చెప్తున్నాడో వాడిది వినొచ్చు. ఇది ఒక్కటి నేను తీసుకున్నా, అంటే నా కంప్లీట్ అనుభవ సారంలో ఇది నేను నిర్ణయించుకున్నా. ఎవరు ఏదన్నా చెప్పొచ్చు, వాడి నోరుంది, వాడి నోరైతే మనం ప్లాస్టర్ వేయలేం కదా. బట్ ఎవరిది తీసుకోవాలి, ఎవరిది తీసుకోవద్దు. ఇప్పుడు ఉదాహరణకి ఏ వస్తువు తీసుకోవాలి,
అది ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే ఆచరణ ద్వారా.
ఎగ్జాంపుల్, నీకేదన్నా అనుభవం అయినప్పుడు నువ్వు ఎట్లా చెప్తావో నీకు తెలుస్తుంది, అట్లా నీకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్, నువ్వు ఏదన్నా అనుభవించింది ఉంటుంది, నీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసినప్పుడు నీ మాట వేరు, నువ్వు ఇమాజిన్ చేసి అక్కడి నుంచి చెప్తున్నప్పుడు నీ మాట వేరు. ఇమాజిన్ చేసినప్పుడు నీ మాట ఎట్లుంటుంది అంటే పతంగిలాగా ఉంటుంది.
స్థిరత్వం ఉండదు.
హ్మ్.
ఈదర్ ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది, కానీ నువ్వు ఎంత అవసరం అంత చెప్పలేవు. అట్లా కుదరదు, అట్లా నీ మైండ్ చెప్పనీయదు.
అంటే మరి అంటే చాలామంది they have been used to చిన్నప్పటి నుంచి ఆ కండిషనింగ్‌లో పడిపోయారు కదా! ఇప్పుడు ఎవరు ఆచరించి చెప్తున్నారు వర్సెస్ ఏదో ఆచరించకుండా చెప్తున్నారు అనేది
నీవే ఆధారం, నేను అదే చెప్తున్నా.
వాళ్ళు గ్రాస్ప్ చేయగలుగుతారా?
వాళ్ళ గురించి కాదు, ఎట్లా గుర్తుపట్టచ్చు అంటే నీవు ఆధారం అన్నట్టు. ఎగ్జాంపుల్, నీవు ఎవరికన్నా చెప్పినప్పుడు రెండు రకాలుగా చెప్తావు. నీకు తెలియనిది చెప్పినప్పుడు నీ మాట ఎట్లుంటుంది, నువ్వు తెలిసింది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నీ మాట ఎట్లుంటుంది.
యాహ్! చాలా కాన్ఫిడెన్స్, క్లారిటీ <clears throat> ప్రిసైజ్‌గా.
ఎక్కువ చెప్పవు. తర్వాత చిన్న ఎవరైతే అనుభవించి చెప్తున్నాడో వాడికి ఎదుటి వ్యక్తి నిజంగా నేర్పించాలన్న ఒక స్పృహ ఉంటుంది.
హ్మ్.
సో నిజంగా నేర్పించాలన్న స్పృహ ఉన్నవాడు ఒక క్రోనలాజికల్ ఆర్డర్లోనే చెప్తాడు, వాడు ఏది పడితే చెప్పడు.
హ్మ్.
లేదా ఒక వ్యక్తికి రాదని తెలుసు అనుకో, నీకెందుకు లేబ్బా లైట్ తీసుకోంటాడు, సలహా ఇవ్వడు.
హ్మ్.
తెలియని వాడు ఏదైనా చెప్పొచ్చు, you can say anything. So అట్లా మనం మన అనుభవాన్ని ప్రమాణం చేసుకుని ఎప్పుడైతే వేరే వాళ్ళకి చెప్తున్నామో దాన్ని మనం ఎరుకలోకి చూస్తే తీసుకుంటే అప్పుడు ఎదుటి వ్యక్తి మనకు చెప్తున్నప్పుడు ఎలా చెప్తున్నాడో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా దీనికి వేరే శాస్త్రాలు ఏం లేవు ఆధారం, నువ్వే ఆధారం.
హ్మ్.
అట్లా ఏదేమైనా అన్సొలిసిటెడ్ advice అన్నది మాత్రం ఒక చట్టం చేస్తే బాగుంటుంది, లేదా ఇట్లుంటే బాగుంటుందిరా బాలాజీ, నువ్వు అడగకుండా 10 సార్లు సలహాలు ఇస్తే నోరు పడిపోవాలి సంవత్సరం.
<laughs> టైమర్
అప్పుడు ఎలా ఉంటుందంటే 9 సార్లు అయిపోయిందండి, అప్పుడు అడిగినా చెప్పరు, అమ్మో నోరు పడిపోతుంది.
అయిపోయింది ఇంకా.
అటుంటే బాగుంటుంది అసలు, చట్టం అక్కర్లేదు ఏం అక్కర్లేదు, ప్రకృతి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
ఆటోమేటిక్. హ్మ్. <laughs>
సో ఇప్పుడు యూట్యూబ్ ద్వారా నేను ఇస్తున్నవి ఏవి సలహాలు కావు అలా అనిపిస్తుంది, అవి సూచనలు. సూచన ఇవ్వచ్చు, సూచన అనేది వెరీ హ్యూమన్, సలహా అనేది అథారిటేటివ్. నువ్వు ఒక అథారిటీగా ఫీల్ అయ్యి చెప్తావు ఎప్పుడైనా, అంటే you are on the upper pedestal, అక్కడి నుంచి కిందికి చూసిరే అట్లా చేయండి ఇట్లా చేయండి అని కథలు చెప్తావు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నువ్వు వీకింది ఏమీ లేదు లైఫ్లో. మా Buchareddy sir, I have never seen him giving advice until unless someone ask.
హ్మ్. స్పెసిఫిక్‌గా
అప్పుడు కూడా ఇవ్వడే ఆయన, మహా దుర్మార్గుడు అసలు. ఇప్పుడు ఎవరైనా అడిగితే ఇద్దామని అనుకునేసేపు అనుకున్నాం కదా, బుచ్చారెడ్డి నువ్వు అసలు నేను అడిగావు అయినప్పటికీ నేను ఇచ్చే సలహా తీసుకునే పాత్రత నీలో ఉందా లేదా నాకు తెలిసే వరకు చెప్పను అనేవాడు.
ఆహ్, he should deserve.
ఊరికి అసలు ఎంత కర్కశంగా ఉండేదో, అసలు నాకు ఎంత దయగా అనిపించింది అంటే అసలు అనవసరంగా సలహా ఇచ్చి ఇబ్బంది పెట్టి పక్కకు తప్పించేవాడు.
నీకు చెప్పను పో అనేవాడు అంతే. అంటే ఒక గొప్ప కంపాషన్ ఉండేది. కానీ తన బిహేవియర్ మాత్రం రూడ్గా ఉన్నట్టు అనిపించేది.
హ్మ్.
ఎవరైతే దూరం నుంచి ఒకసారి రెండుసార్లు చూస్తారో వాళ్ళందరికీ రూడ్ అనిపిస్తుంది. ఏమని క్లోజ్గా వెళ్తున్న కొద్దీ అని అమ్మ ఇంత చల్లగా ఉన్నాడు మనిషి అసలు, హాయిగా, ఇంత చక్కటి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది, సటిలిటీ ఉంది, అద్భుతమైన లాంగ్వేజ్, మాట్లాడిన మూడు మాటలు కూడా చాలా బాగుంటాయి, వెల్ ఆర్టిక్యులేటెడ్, వెల్ అలాగని అదేదో పెద్ద ప్రయత్నం వల్ల చేసినట్టు కాదు, అపారమైన అధ్యయనం వల్ల అట్లా.
హ్మ్. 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 న్యాచురల్‌గా.
నేను ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతావు అసలు, సచ్ ఏ వండర్ఫుల్ బీయింగ్. అసలు భాష అంటే అతనికి ఇష్టం, ఎందుకంటే అతను తెలుగులోనే పిహెచ్డి చేశాడు కాబట్టి. ఎవరన్నా తెలుగు భాష సరిగ్గా వాడకపోయినా అట్లా చేసిన కోప్పడేవాడు హార్ష్గా.
హ్మ్.
ఎందుకు రాయడం, చింపవతల పడేసి మళ్ళీ రాయొచ్చు కదా అంటే, ఇప్పటికే టైం అయిపోయిందంటే, టైం అయిపోయిందంటే చచ్చిపోతావు రేపు ఎల్లుండి, అట్లేం కాదు కదా అట్లా అనేవాడు. అట్లా కాదు సార్ అంటే ప్రింటింగ్ డేట్ పెట్టు అంటే ముందే అది మొత్తం చూసుకోకుండా ఎందుకు నువ్వు అట్లా పెట్టుకుంటావు, what is this nonsense అని చిన్న చిన్న ఉడుక్కునేవాడు అట్లా. తెలుగు భాష ఎవరైనా సీరియల్స్ అంటే పరమసహ్యం, అవలా ముండా ఉడుకువాడు, అది అది ఏంటి ఏమిటవి, మానవ సంబంధాలు అట్లా ఉంటాయా అని అన్నాడు. అయితే మేడం ఎప్పుడన్నా ఊరు వెళ్తే బుచ్చారెడ్డి గారికి చెప్పెళ్ళేది, సీరియల్ ఏమైందో చూసి నా కథ చెప్పాలి.
నాకు
ఎంత బుక్ పేపర్ పెన్ తీసుకొని యూస్ టు సిట్, ప్రమోదిని ఏ సీరియల్ పైన మనసు మమత ప్రమోదిని, అర్ధసేపు సాక్షి చూసి మొత్తం క్యారెక్టర్ రాసుకొని మళ్ళీ నైట్ ఫోన్ చేసేవాడు. మనసు మమతలో ఎంత దయరా మనిషికి అసలు.
అప్పట్లో రికార్డింగ్‌లు అయి లేవు కదా!
ఆ రీసెంట్ టీవీ సీరియల్ రీసెంట్, ఎంత కంపాషన్ ఉంటే ఒక మనిషి అంటే అసలు he hates serials but someone asked so.
ఆ! అవును.
ఎంత అయిపోయిన తర్వాత అది అంత అర్థమైందా మేడం? నెక్స్ట్ ఎపిసోడ్ రేపు చెప్తాను మీకు. సరే మరి ఉంటాను. సీరియల్స్ ఎంత శ్రద్ధగా చూస్తాడో, దానికి నోట్స్ రాసుకుంటాడు. అసలు సీరియల్ డైరెక్టర్ కూడా ఎవరు రాసుకోడు అట్లా.
అంతా
నీడు అందమైన చేతి రాత అట్లా నోట్స్, ఎన్నో ఎపిసోడ్ మేడం చెప్పాలి అంటే ఎట్లా చెప్పాలి, ఆయన దాన్ని ఒక అధ్యయనంగా చూస్తున్నాడు. ఆయన ఒకసారి మా ఇద్దరి మధ్యన సీరియల్ చర్చ వచ్చినప్పుడు సీరియల్స్ చూస్తూ కూడా నీ మనసు చెదరకపోతే అంతకంటే పెద్ద యోగం ఏదైనా ఉందా అన్నాడు.
యోగా.
సీరియల్స్ చూసి కూడా నువ్వు ఏ ఇంపాక్ట్ కాకుండా నీ జీవితాన్ని నువ్వు జీవించగలిగితే అంతకంటే పెద్ద ధ్యానం ఏముంది అట్లా అనిపిస్తుంది నాకు అంటాడు.
Yeah! That's so true.
So true.
సో he never, ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూసిన ఒక అద్భుతమైన మనిషి ఆయన. I have never seen him giving unsolicited advice to anybody. రెండోది కూడా ఉంది, అడిగినా ఇవ్వడు. అటువంటి ఒక క్లారిటీ ఉంది తనకి. ఇవ్వను, why should I, why should I అంటే he used to question, why should I give you
హ్మ్.
అంటే నీకు ఆ పాత్రత లేదు, నువ్వు నేను చెప్పిన దాన్ని ఆచరించవు, ఎందుకు దానికి గతం ఆధారం, లాస్ట్ టైం చెప్పింది నువ్వేం ఆచరించలేదు, సో అది ఇన్సల్ట్ నాకు, అసలు అట్లా వద్దే వద్దు అట్లా అనేవాడే.
హ్మ్.
నాకు కూడా ఎప్పుడు ఏ సలహా ఇవ్వలేదు. అసలు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా సలహాల గురించి. ఆయన అంటే ఒక మనిషి అట్లా ఉంటాడని నాకు తెలిసింది ప్రాక్టికల్గా. ఆయన కథల పుస్తకం రాసినప్పుడు అప్పుడప్పుడే నేను పరిచయం, ఆయన ఒక పెయింటింగ్ వేసినా చాలా లైక్ చేశాడు. ఈ పుస్తకానికి బొమ్మలు వేస్తావా నువ్వు అని అడిగాడు.
హ్మ్.
సరే వేస్తాను సార్ అన్న. తర్వాత ఒక 15-20 డేస్ నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. మా అమ్మ దగ్గర కొన్ని డబ్బులు తీసుకొని హైదరాబాద్ స్కెచ్ బుక్ కొనుక్కొని మంచి మెటీరియల్ వాటర్ కలర్స్ కొనుక్కొని ఏదో వేసాను. వేసిన తర్వాత మా అన్నకి ఇచ్చి నేను హైదరాబాద్ వచ్చిన, ఈవెంట్ ఉందని 1000-2000 సంపాదించుకోవాలి కదా. అయితే మా అన్న ఏం చేసాడు మర్చిపోయాడు.
హ్మ్.
అంటే నేను సార్కి అర్జెంటు, నేను ఈ రాత్రి పగలు వేశాను, ఇచ్చేసి నేను వెళ్ళిన తర్వాత 10 రోజుల తర్వాత వెళ్తే ఆ గోడ మీద ఎట్లా నాకు చాలా కోపం వచ్చింది సార్. అంటే అన్కంట్రోలబుల్ అంటారు చూసినావా.
హ్మ్.
అసలు నేను అన్ని రోజులు వర్క్ చేసి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తామని నేను నమ్మి ఇచ్చిపోతే, అంటే మా అన్న ఒకటే చెప్పాడు, నేను మర్చిపోయాను, నథింగ్ ఇంటెన్షనల్. అంటే నాకు నిజంగా గుర్తులేదు, నాకు ఏదో ఆఫీస్ పని ఉండి ఆ స్లిప్ అయిపోయింది. అది ఇంకా తర్వాత పైన పెట్టాం కదా, నేను చూడలేదు, ఇంకా నాకు మర్చిపోయాను. తర్వాత మన ఇద్దరం కూడా ఫోన్లో మాట్లాడుకోలేదు. సో ఏదైనా ఎక్కువసేపు కొనసాగించేది మాకు అలవాట్లేదు. కొందరేమో కొట్లాడుతూ ఉంటారు అట్లా పిచ్చోళ్ళు. సో ఒక రెండు మాటలు అనుకున్న తర్వాత సరే అయింది ఇది అయిపోయింది, సార్ దగ్గరికి వెళ్దాం పదా. సో నేను అట్లే బండి మీద కూర్చున్నా, అన్యమనస్కంగా ఉన్నా. ఆ తర్వాత సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సార్కి ఇది జస్ట్ ఇప్పుడు నువ్వు సార్ అనుకో, నువ్వు రీస్ అనుకో, నేను బుచ్చారెడ్డి అనుకో, ఇవన్నీ బొమ్మలు నాకు
ఓకే. సార్ బొమ్మలు.
సరే అని ఎవరు ఫోన్ చేశాడు. సిసి రీసా బొమ్మలు వేశాడు, తీసుకెళ్ళి ప్రింట్ చేయించు అన్నాడు. అప్పుడు నేనేం అడిగానంటే, సార్ ఒకసారి చూడరా అని అడిగాను. The answer he gave me it really no shocked me అన్నాడు. అసలు నీకేమని అడిగానంటేనే నువ్వు బాగేస్తావని, మళ్ళీ చూడడం ఏమిటి, that's an insult. Print అయిన తర్వాతనే చూస్తాను సరేనా. నా జీవితంలో అంత అద్భుతంగా నాకు ఒక మంచి కాంప్లిమెంట్ ఇచ్చిన వ్యక్తి లేడు. నిన్ను అడుగుతున్నాను అంటేనే దాని అర్థం నాకు సంశయం లేదు అని, నువ్వు ఒక నీ ఇంటిగ్రిటీతో వేస్తావు అని తెలుసు నాకు, నాకు తెలిసింది. అట్లా అట్లా ఎవడంటాడు బాలాజీ, ఎవడైనా అట్లా ఇట్లా చూసి కొంచెం మంచిగా వేసుకురా, జర పెద్దగా జర స్మైలింగ్ ఫేస్ అయ్యి బొంగు, వాడికి వస్తే వాడు వేసుకోవచ్చు కదా.
మళ్ళీ వెరిఫై చేస్తారు.
అట్లా మన జీవితంలో రైట్ పర్సన్ తారసపడితే అంతకంటే అదృష్టం ఇవ్వట్లేదు.
యాహ్! అంటే
అంటే ఏమి చెప్పకుండానే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఒక సెన్స్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్, ఒక స్టెబిలిటీ మన అనుభూతి. నేను బుచ్చారెడ్డి సమక్షంలో నేను అనుభూతి చెందింది ఒక ట్రెమండస్ స్టెబిలిటీ I felt. నేను అప్రయత్నంగా ఎట్టుందంటే ఒక దూదిలాగా ఉన్నవాడిని ఒక రాయిలాగా అట్లా, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, రాయిలా అంటే బండరాయిలా మారిపోయి అట్లా కాదు మళ్ళా, అంటే I was so stable.
హ్మ్.
మైండ్లో ఆలోచన ఇంచ్ కదిలేదు కాదు, it is just there. ఇప్పుడు కూడా నాకు అసలు రోజంతా ఏ ఆలోచన ఉండవు అట్లా అట్లా. అంటే ఆ మనిషి ఏమి చెప్పలేదు, ఏ సాధన ఇవ్వలేదు, ఏ గొప్ప గొప్ప శ్లోకాలు చెప్పలేదు, సూత్రాలు చెప్పలేదు. ఆయన స్టూడెంట్స్కి చెప్పాడు, నాకు చెప్పలేదు, నీకెందుకయ్యా అనేవాడు.
హ్మ్.
సో బాగున్నవాడికి మంది ఎందుకు, అట్లా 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 ఉండేది చర్చ. ఒకసారి ఎవరో ప్రొఫెసర్స్ అందరూ వచ్చినప్పుడు, సార్ మీరు మాకు 60 ఏళ్ళు, మేము రిటైర్ అయ్యే వయసు వచ్చింది, మీకు మాకు సలహాలు ఇస్తున్నారు. ఒక యువకుడు పక్కనున్నాడు, ఆయనకి ఏ సలహాలు ఇవ్వరంటే, అతను నేను ఏమి చేయకుండానే ఆనందంగా ఉండటానికి పుట్టాం, మీరేమో చేస్తే తప్ప ఆనందంగా ఉంటారు, అందుకే మీరు బాగా చేయాలి,
Bye. <laughs>
ఇప్పుడు ఒకరితో ఒకరు పోల్చుకోవడం మాని అని చెప్పాడు. Very beautiful man. So ఏ సలహాలు ఇవ్వకూడదు అంటే నాకు బుచ్చారెడ్డి గుర్తొచ్చింది.
It's very rare.
ఇవ్వకూడదు అసలు, అడిగితే కూడా ఇవ్వకూడదు అంటే బుచ్చారెడ్డి ద్వారా తెలుసుకున్నది అది. అడిగినా ఏమో కాలు పట్టుకుని ఇచ్చేవాడు కాదు. లాస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి బుచ్చారెడ్డి యొక్క కంపాషన్ గురించి. ఆయన కొందరికి చదువు చెప్పించేవాడు, ఫీజులు కట్టేవాడు. దగ్గర దగ్గర ఒక 15, 20, 25 మంది ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. తన డబ్బంతా వాళ్ళకే చెప్పేవాడు కదా ఎవరికి. సో కింద పేరెంట్స్ ఉండి సార్ పైన అంటారు, పైనుంచి ఏమిటి సార్ అదే ఫీజు, మీరు అక్కడే ఉండండి, దాన్ని పంపండి పైకి, మీరెందుకు పైకి, ఎంత హార్ష్గా చూడు డబ్బు అనిపిస్తుంది. But he's actually doing the right thing. అంటే ఈ తొక్కలో హాయిహాలు కాళ్ళు మొక్కించుకోవడాలు ఎందుకు, ఆ అమ్మాయిని పంపిస్తే సరిపోతుంది.
హ్మ్.
ఏమిటే ఇప్పుడు ఏం చదువుతున్నావు అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ తాతయ్య, నేనున్నా ఆ రోజు. ఎంత ఫీజు అంటే నాన్న చెప్పి, నీకు తెలియదా చదువుతున్నప్పుడు, బుద్ధి లేదు, తెలుసుకోవాలి ఇప్పటి నుంచి, తెలుసుకొని రాపో. ఒక 20,000 తాతయ్య, 20,000 తెలుసు కదా, నేను టెస్ట్ పెట్టకుండా ఎవరికి రూపాయి కూడా ఇవ్వను, అలాగే ఒక చిన్న పరీక్ష పెడతాను, దాంట్లో పాస్ అయితేనే నీకు ఫీజు, లేకపోతే చదువు మానే. అందులో వాడు తిరిగి వస్తున్నాడు, ఆ అమ్మాయి నిలబడ్డది, కూర్చో. కూర్చున్న తర్వాత మన దేశ రాజధాని ఏది? ఢిల్లీ. వెరీ గుడ్, తీసుకెళ్ళి మేడం. అంటే ఎలాంటి టెస్ట్ అంటే ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే ఊరికి, Just like that.
హ్మ్. Just like that. ఆ!
ఎంబడే అసలు బ్యూటిఫుల్ ఉంది అవి. నీకు సాధ్యమైనంత చదువు చెప్పాడు, చెవులు అట్లా ఎంత సాధ్యమంత చదువు, శ్రద్ధగా చదువు వచ్చేస్తుంది అంతే.
హ్మ్.
సరేనా, ఇంకేదైనా అవసరమైతే రా. సరే మరి.
అంతే, తల తిప్పి చూసేదే లేదు అస్సలు. చూడ్డానికి ఎట్లుంటుంది అసలు, ఏ దయా ఏం లేని వాళ్ళగా అనిపించినప్పటికీ. ఇప్పుడు 100 చెప్పి ఏమీ చేయని వాడికంటే చెప్పిన ఒక్కటి చేసేవాడు చాలా గ్రేట్ అంట నేను. మిగతా వాడు ఏం చేయట్లేదు, he's doing the right thing. ఇప్పుడు ఓ కారులో ఉన్నాడు, రకరకాల వ్యక్తులు రకరకాల పనికిరాని జోలంతా పెడుతున్నారు. వాడు పాండ్లు తెస్తున్నాడు, వాడు బీర్ తెస్తున్నాడు, మందు తెస్తున్నాడు, ఫుడ్ తెస్తున్నాడు. ఒక్కడు మాత్రం ఏవి తేనన్నాడు, గొడవలు ఎత్తున్నాడు వల్ల. వాడు ఓన్లీ పెట్రోల్ పోయిస్తున్నాడు కారుకి. He's doing the right thing. అది లేకపోతే అది కారే లేదు. సో అట్లా వచ్చాడు, ఎందుకు గుర్తొచ్చాడు అట్లా. మనం త్వరలో రాద్దాం బుక్. దయచేసి అడగకుండా సలహాలు ఇవ్వకండి, ఇది సూచన మాత్రమే.
మళ్ళీ సూచన.
మళ్ళీ నేను ఆశ్చర్యపోతున్నా సలహాకి సూచనకి. ఇప్పుడు సూచన అంటే ఎగ్జాంపుల్ చెప్పనా? అదేమే ఏదైనా ట్రైన్ పేరు చెప్పు మంచిది.
శతాబ్ది. శతాబ్ది.
శతాబ్ది ఎక్స్ప్రెస్ 6వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదికి వచ్చి ఉన్నది, ప్రయాణికుల ఇది సూచన. సలహా అంటే తెలుసా? ప్లాట్ఫామ్ మీదకి వచ్చినది, ఒకవేళ ఎక్కకపోతే నీ జీవితం నాశనం అవుతుంది, నీ పైసలు వేస్ట్ అయిపోతాయి, పైసలు ఊరికినే వస్తున్నాయా? ఇది సలహా. సలహాలోకి ఎంటర్ అయింది విషయం. ఇప్పుడు దమ్కి, అరే కొడక ఎక్కకపోతే ఖాళీలో కొడతా, దమ్కీలోకి ఎంటర్ అయింది. ప్రాధేయపడ్డావు, నీకు దండం పెడితే ఎక్కుపో. సూచన is very beautiful. జీవితకాలం సూచన చేయవలసిందే.